Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, నేటి విద్యా ఉద్యోగ వార్తలకు స్వాగతం. సో ముందుగా ఏదైతే మనం మహనీయుల స్ఫూర్తితో నిర్వహిస్తున్నటువంటి ఉచిత ఆన్లైన్ తరగతులకు సంబంధించి వివరాలు ఒకసారి చూద్దాం. సో మహనీయుల స్ఫూర్తితోటి 5వ తరగతి గురుకుల ప్రవేశ పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులకు ఉచిత ఆన్లైన్ తరగతులను నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి 9052492491 వాట్సాప్ నెంబర్ని సంప్రదించినట్లయితే సో మీరు ఈ ఉచిత ఆన్లైన్ తరగతులకు సంబంధించినటువంటి వివరాలు మీరు పొందొచ్చు. సో ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు వారి జీవిత కాలంలో సమాజంలో అందరికీ విద్యను అందించడం కోసం, తర్వాత జ్ఞానాన్ని అందించడం కోసం, మెరుగైన సమాజం కోసం, మరి చైతన్యం కోసం వారు ఎంతో వారి జీవిత కాలంలో మరి కృషి చేయడం జరిగింది. సో వారికి కొనసాగింపుగా మన కాలంలో మనకు వీలైనంతగా సో మనం కూడా వారు చేసినటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఎడ్యుకేట్ ఇండియా మూమెంట్, భారత్ విద్యా ఉద్యమం ద్వారా మరి ఈ కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వాట్సాప్ గ్రూప్ కానీ, తర్వాత ఆన్లైన్ క్లాస్ లింక్ కానీ, సో అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు ఉదయం 6:30 గంటలకు క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5:30 గంటలకు స్టార్ట్ అవుతుంది. సో మరి ఈ ఉచిత ఆన్లైన్ తరగతులను మీ మీ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ విద్యార్థులు ఉపయోగించుకునే విధంగా సో మీరు ఈ సమాచారాన్ని మీ గ్రామ వాట్సాప్ గ్రూప్లలో లేదంటే వివిధ రకాలుగా మీరు వాళ్ళకు షేర్ చేసి వాళ్ళకి తెలియజేసి మీ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ క్లాసులను వినియోగించుకునేలా అవగాహన కల్పించి మీరు కూడా భారత్ విద్యా ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని మీ అందరినీ రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా చూడొచ్చు. సో ఇదే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సమాచారాన్ని మరి అందరి నిరుద్యోగులకు తర్వాత ఉద్యోగార్థులకు సమాచారాన్ని అందిస్తూ ఇగ్రం టీవీ, సో ఇగ్రం టీవీ అనే టీవీ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ సదా విద్యా సేవలని విద్య తర్వాత ఉపాధి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ సమాచారాన్ని కాపిల్ల నరేష్ టీచర్, ప్రభుత్వ ఉపాధ్యాయులు మరి అందించడం జరుగుతుంది బ్రదర్. సో బ్రదరు 5 లక్షల సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ కావడం జరిగింది. సో ఈ సందర్భంగా మరి కాపిల్ల నరేష్ బ్రదర్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలను తెలియజేయడం జరుగుతుంది. సో ఎందుకంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మనకు తెలిసినటువంటి నాలెడ్జ్ని మరి వేరే వేరే వాళ్లకు షేర్ చేయాల్సిన అవసరం ఇంకా ఎంతైనా ఉంది. సో ఎందుకంటే ఎడ్యుకేషన్ మన యొక్క జీవితాలను మారుస్తుంది, మన యొక్క పేదరికాన్ని పోగొడుతుంది, మన యొక్క అజ్ఞానాన్ని తొలగిస్తుంది. కాబట్టి సో అట్లా విద్యారంగంలో మరి సేవ చేస్తున్నటువంటి ఎంతో మందికి ఈ విద్యా సంబంధించినటువంటి వివిధ ఉద్యోగ నోటిఫికేషన్లు, సో వివిధ అంశాలను వివరిస్తున్నటువంటి కాపిల నరేష్ గారి యూట్యూబ్ ఛానల్ అది ఇగ్రం టీవీ. ఒకసారి మీరు కూడా చూడండి. ఇగ్రం టీవీ అనేది మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసినట్లయితే వస్తుంది. సో మీరు కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనది venkatbta YouTube channel. So మనది కూడా ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ సంబంధించినటువంటి సమాచారం అయితే అందించడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు 95,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే చేసుకోవడం జరిగింది. సో ప్రతిరోజు ఈ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ సంబంధించినటువంటి అంశాలు అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో మార్నింగ్ ఎడ్యుకేషన్ న్యూస్ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో అవుతూ ఉండండి. సో నెక్స్ట్ ఈ రోజు వచ్చినటువంటి వార్తలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగిందని మీరు చూడొచ్చు. సో మొదటి పేజీలో వచ్చిన అంశాలు చూద్దాం. ఇక్కడ రాష్ట్రాన్ని కేసీఆర్, దేశాన్ని మోదీ అప్పులపాలు చేశారు. భాజపాను నిలువరించడం కాంగ్రెస్ కే సాధ్యం. రాహుల్ ప్రధాని కావాలంటే రాష్ట్రంలో అన్ని సీట్లు గెలవాలి. బారాసాకు ఓటేస్తే మూసీలో వేసినట్లే. 2న ఇంద్రవెల్లిలో ఎన్నికల ప్రచారం ప్రారంభం. పిఈసి మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన అంశాలను అయితే ఇక్కడ ప్రధానంగా మనకు కవర్ చేయడం జరిగింది. సో ఇంకా చూడొచ్చు, గ్రామాల్లో తాగునీటి నిర్వహణ బాధ్యత పంచాయతీలకే, వేసవిలో ఎద్దడి రాకుండా చర్యలు, నియోజకవర్గాల ప్రత్యేక నిధుల్లో కోటి రూపాయలకు మంచినీటి సరఫరా, సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించినట్టు అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో వచ్చే వేసవి కాలంలో ఎలాంటి నీటి ఎద్దడి రాకుండా మరి తాగునీటి బాధ్యత, ఆ నీరు సంబంధించినటువంటి నిర్వహణ బాధ్యత పంచాయతీలకే అప్పజెప్పినటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతి నియోజకవర్గాన్ని ఈ మంచినీటి సరఫరా కోసం కోటి రూపాయల ప్రత్యేక నిధులు కూడా మరి కేటాయిస్తున్నటువంటి అంశాన్ని కూడా మనకి ప్రధానంగా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారానికి బ్రేక్, ఫిబ్రవరి 8 వరకు నియామక ప్రక్రియపై యథాతథ స్థితి, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, పిటిషన్ పెండింగ్ లో ఉన్న ముందుకెళ్లడంపై ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి అంశం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. గవర్నర్ కోటా సంబంధించి ఏదైతే ఎమ్మెల్సీ మరి కోదండరాం సార్ను ఏదైతే నియమించడం జరిగిందో, సో ఇంకా అమీర్ అలీ ఖాన్లు నియమించడం జరిగిందో, సో వాళ్ళ ప్రమాణ స్వీకారానికి అయితే మరి బ్రేక్ పడినట్లు తెలుస్తుంది. హైకోర్టు అనేది మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎందుకు ఆ విధంగా అయిందనేది మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు ఇక్కడ. సో గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీగా నియమితులైన ఆచార్య కోదండరాం, అమీర్ అలీ ఖాన్ల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది. ఎమ్మెల్సీల నియామకం ప్రక్రియపై ఫిబ్రవరి 8వ తేదీ వరకు యథాతథ స్థితిని కొనసాగించాలంటూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎమ్మెల్సీల నియామకానికి సంబంధించి పిటిషన్ పిటిషన్ పెండింగ్ లో ఉండగా నియామక ప్రక్రియపై ముందుకెళ్లడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా గత ప్రభుత్వం దాసోజు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ పేర్లను ప్రతిపాదించింది. వీరిలో శ్రవణ్ కుమార్ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి అని, సత్యనారాయణ ఓ కార్మిక సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారని పేర్కొంటూ వారి పేర్లను గవర్నర్ తమిళసై మరి తిరస్కరించారు. సో ఇప్పుడు కూడా కోదండరాం సారు ఆల్రెడీ తెలంగాణ ప్రజా సమితి అనే పార్టీకి మరి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో గతంలో ఎందుకు ఇవ్వలేదు, సో ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అనే దానిపైన కోర్టులో అయితే మరి జోక్యం చేసుకొని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినటువంటి అంశం అయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చి ఇంకా ఎలాంటి అంశాలు మనం కవర్ చేయడం జరిగింది అనేది, సాయి సింధు ఫౌండేషన్ కు భూముల కేటాయింపు నిలిపివేత రెవెన్యూ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేసినటువంటి అంశం ఇక్కడ మనం చూడొచ్చు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం ఖానామెట్లో సాయి సింధు ఫౌండేషన్ కు గత ప్రభుత్వం కేటాయించిన 15 ఎకరాల భూముల జీవోను నిలిపివేస్తూ అబయన్స్ రెవెన్యూ శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ క్యాన్సర్ ఆసుపత్రి, ఇతర వ్యాధుల చికిత్సల కోసం హాస్పిటల్ నిర్మిస్తామని సాయి సింధు ఫౌండేషన్ గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసుకోగా 2019లో భూమి కేటాయించారు. అయితే ఈ భూమి కేటాయింపులో నిబంధనలు ఉల్లంఘించారని పేర్కొంటూ కొందరు హైకోర్టును ఆశ్రయించగా ఆ జీవోను రద్దు చేస్తూ భూ కేటాయింపులను పునఃపరిశీలించాల్సిందిగా న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది. అనంతరం పాత లీజు నిబంధనల జీవో 571కి పలు సవరణలు చేస్తూ 2023 ఆగస్టు 11న జీవో నెంబర్ 99ని జారీ చేశారు. సవరించిన లీజు నిబంధనల ఆధారంగా సెప్టెంబర్ 25, 2023న తిరిగి సాయి సింధు ఫౌండేషన్ కు భూమి కేటాయించారు. హైకోర్టు ఆదేశాలను పక్కన పెట్టి మరీ అతి తక్కువ ధరకు భూములు కేటాయించారని ప్రభుత్వానికి ఫిర్యాదులు రాగా దీనిపై రెవెన్యూ శాఖ ఇటీవల నివేదిక అందజేసింది. ఈ నేపథ్యంలో ఆ సంస్థ కేటాయించిన భూముల్లో జీవో అమలు నిలిపివేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తదుపరి చర్యలు తీసుకోవాలని CCL ను ఆదేశించింది. సో ఎట్లయితే ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి వివిధ రకాల భూములను లీజుకి ఇచ్చిందో, సో ఆ లీజులకు సంబంధించినటువంటి అన్ని భూముల పైన కూడా మరొకసారి పునఃసమీక్ష అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి ఇప్పుడు ఆదాయం అనేది కూడా చాలా అవసరం ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే. సో కాబట్టి మరి గతంలో ఎలాంటి అనుమతులు ఇచ్చిర్రు, సో మరి ఇప్పుడు మనం ఎలాగా ఆ లీజులు ఇచ్చే విషయంలో ఆ చర్యలు తీసుకుందాం అనేది కూడా పునఃసమీక్ష అనేది చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే సాయి సింధు ఫౌండేషన్ సంబంధించిన భూమి కేటాయింపు కూడా నిలిపేసినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూడొచ్చు ఇక్కడ లోక్సభ ఎన్నికల బరిలో కొత్త అభ్యర్థులు, అసెంబ్లీ ఎన్నికల్లో ఆధిక్యం లభించని స్థానాలపై కాంగ్రెస్ కసరత్తు, ఆదిలాబాద్ నుంచి ఆదివాసీ వైద్యురాలిని రంగంలోకి దింపే యోచన, మల్కాజ్గిరికి ఓ వ్యాపారవేత్త పేరు పరిశీలించినటువంటి అంశం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో లోక్సభ ఎన్నికల బరిలో కొత్త అభ్యర్థులను తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ కు 10 ఏళ్ల జైలు శిక్ష, మాజీ విదేశాంగ మంత్రి ఖురేషికి కూడా <clears throat> మరి జైలు శిక్ష పడినట్టు తెలుస్తుంది. మనం చూడొచ్చు. తర్వాత మరొక అంశం చూడొచ్చు, కేరళ భాజపా నేత హత్య కేసులో 15 మందికి మరణశిక్ష విధించినట్టు అంశాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, జార్ఖండ్ లో ఉత్కంఠ, రాంచీ చేరుకున్న సీఎం సోరెన్, ఎమ్మెల్యేలతో భేటీ, సతీమణికి పగ్గాలు, నేడు ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్న ఈడీ. సో ఈడీ కేసులో మరి ఎలాంటి జరుగుతుందని ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి చూడొచ్చు. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, నేటి నుంచి పార్లమెంట్ సమావేశాలు, నూతన భవనంలో రాష్ట్రపతి ప్రసంగం, ఆర్థిక సర్వే ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామన్, రేపు మధ్యంతర బడ్జెట్, ప్రతిపక్ష సభ్యుల సస్పెన్షన్ ఎత్తివేతకు సుముఖంగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో నేటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్న అంశాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, రైతులకు రుణ సాయం పెంచండి, 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1,33,587 కోట్లు అందించాలి, కౌలు రైతులకు చేయూత అవసరం, బ్యాంకులకు నాబార్డు సూచించినటువంటి అంశాన్ని మనం ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, అన్ని ఆస్తులు ఎలా వచ్చాయి, శివబాలకృష్ణతో పాటు బంధువుల విచారణ, నేటి నుంచి ఏసీబీ కస్టడీకి మాజీ రెరా కార్యదర్శి. సో శివబాలకృష్ణపై సస్పెన్షన్ వేటు పడినటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సో వివిధ రంగాల్లో మరి అధికారులు, సో రాజకీయ నాయకుల <clears throat> అండదండలు ఏంటైతే వాళ్ళు ఇలాంటి అవినీతికి పాల్పడే పరిస్థితులు ఉండవు. సో ఇదంతా మారాలంటే ఎన్నికలు మరి నిర్వహణ అనేది చాలా నిష్పక్షపాతంగా జరగాలి. మనం డబ్బులు తీసుకోకుండా ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంటది. సో నిజమైనటువంటి ప్రజలకు సేవ చేసేటువంటి నాయకులను ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటది. అట్లా కాకుండా దోసుకొని దాచుకొని వందల కోట్లు వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తులను మనము రాజకీయ నాయకులు ఎన్నుకున్నట్లయితే సో వాళ్ళు మరి పెట్టినటువంటి డబ్బులకు ఖర్చు చేసినటువంటి కోట్ల 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, మరి అన్ని కోట్లు ఖర్చు చేసి దానికి పదింతలు వందింతలు రెట్టింపు చేసుకోవడం కోసం మరి వాళ్ళ కింద ఉన్నటువంటి అధికారులను కూడా మరి ఇట్లా వాడుకొని మరి ఇద్దరు మరి దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్లుగా మరి ఈ విధంగా ప్రజాధనం, ఇదంతా కూడా ప్రజాధనం అనేది మరి ఇట్లా అవినీతి ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేతికి అధికారుల చేతికి పోకూడదంటే మనం ఓటు అనేది డబ్బులు తీసుకోకుండా మనం నిష్పక్షపాతంగా మన భవిష్యత్తు కోసం మనకు సేవ చేసేటువంటి నాయకునికి, అందుబాటులో ఉన్నటువంటి నాయకునికి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే రాజకీయ అవినీతి తగ్గుతుందో మరి అప్పుడు ఈ అధికారులు కూడా అవినీతి చేయాలంటే భయపడతారు. ఆ రాజకీయ నాయకుడు అండదండలు లేనట్లయితే వీళ్ళు కూడా సక్రమంగా పనిచేయడానికి ఆస్కారం ఉంటది. ప్రజలు కూడా చైతన్యం కావాలి. ప్రజల డబ్బుతోటే అటు రాజకీయ నాయకులు మరి చేసేటువంటి పనులు కానీ, బడ్జెట్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి వేతనాలు కూడా ప్రజల ద్వారా వచ్చినటువంటి పనుల ద్వారానే మరి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా నువ్వు మాకు పని చేయడం హక్కుగా భావించి మరి చైతన్యం చేసుకుని ప్రజలు కూడా మరి ప్రభుత్వ అధికారులతోటి పనులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా నేను ఎన్ని డబ్బులైనా ఇస్తా, నా పని తొందరగా చేయంటే ఇలాంటి పరిస్థితులే మరి దాపురించే పరిస్థితి ఉంది. సో ఇది అవినీతి తగ్గాలంటే మరి అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. అవినీతి తగ్గితేనే మరి మన దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలు కూడా అభివృద్ధి సాధించడానికి ఆస్కారం ఉంటది. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనం కవర్ చేయడం జరిగింది అనేది. తెలంగాణకు 13 ఖేలో ఇండియా కేంద్రాలు మరి వచ్చినటువంటి అంశాన్ని కూడా మనం చూడొచ్చు. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనం కవర్ చేయడం జరిగింది. మధ్యంతర పద్దు మురిపిస్తుందా, రేపు తాత్కాలిక బడ్జెట్ ను ప్రవేశపెట్టిన కేంద్రం. సో ఈ మధ్యంతర బడ్జెట్ అనేది ఏ విధంగా మరి కేటాయింపులు ఉంటాయి ఏ రంగాలకు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడొచ్చు, తక్షణం సర్పంచుల నుంచి రికార్డుల స్వాధీనం, చెక్ బుక్లు, డిపాజిట్ సంతకాల కీలను తీసుకోవాలి, పంచాయతీ కార్యదర్శులకు ప్రభుత్వ ఆదేశాలు, రెండున్న బాధ్యతలు చేపడుతున్న ప్రత్యేక అధికారులు. సో ఈ రోజు తోటి గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ల పదవీ కాలం అనేది ముగుస్తుంది కాబట్టి సో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పవర్స్ అన్ని కూడా తీసుకోవాలని కార్యదర్శులకు, పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు అయితే అందడం జరిగింది. సో రెండున్న ప్రత్యేక అధికారులు, స్పెషల్ ఆఫీసర్స్ అయితే మరి బాధ్యతలు తీసుకుంటారు. వాళ్ళే ఈ నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికలు జరిగే వరకు కూడా వాళ్ళే ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిపాలన అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పరికరాలకు దుమ్ము, ప్రైవేటుకు సొమ్ము, లక్షలు పెట్టి కొన్న యంత్రాలు గదుల్లోనే పాడైన మరమ్మతులు కరువే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇది పరిస్థితి. ఎక్స్రే గదికి మరి తాళం వేసినటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రభుత్వ ఆస్తుల్లో ఎలాంటి పరిస్థితి ఉందనేది ఇక్కడ మనం కవర్ చేయడం జరిగింది. రాష్ట్రంలో పేదల వైద్యానికి ఆసరాగా ఉండాల్సిన ప్రభుత్వ ఆసుపత్రుల్లో పలు చోట్ల అత్యాధునిక వైద్య పరికరాలు ఉన్నా పూర్తి స్థాయిలో వినియోగించడం లేదు. లక్షలు వ్యయం చేసి కొనుగోలు చేసిన పరికరాలను ఉపయోగించే నిపుణులు లేక నిరుపయోగంగా మారుతున్నాయి. కొన్నింటికి నెలలైనా మరమ్మతులు లేవు. నిత్యం వేల మంది ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తుండగా ఉచిత వైద్యం అరకొరగానే అందుతుంది. ఉచిత వైద్యం లక్ష్యం నెరవేరడం లేదు. ప్రధానంగా MRI, CT scan వంటి వాటి కోసం బయట వేలు వెచ్చించాల్సి వస్తుంది. పరీక్షలకు ప్రైవేటు ల్యాబ్లను ఆశ్రయించాల్సి రావడం వ్యయంతో కూడుకున్నదే కాకుండా వైద్యంలో జాప్యానికి ఇది కూడా కారణమవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఒకసారి వివరాలు చూడొచ్చు. ఇక్కడ ఎక్స్రే గదికి తాళం వేయడం జరిగింది. నారాయణపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్రే మిషన్ పనిచేయడం లేదు. కొన్ని నెలలుగా ఇదే పరిస్థితి. ఆ గదికి తాళం వేశారు. ఆసుపత్రికి వచ్చేవారు ఎక్స్రేల కోసం ప్రైవేట్ ల్యాబ్లకు వెళ్లాల్సి వస్తుంది. కొన్ని నెలలుగా ఇదే పరిస్థితి ఉన్న ఎక్స్రే మిషన్ మరి బాగు చేయించడం లేదనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇంకా చూడొచ్చు, ఇక్కడ మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్రే యంత్రం ఏడాదిన్నర క్రితం పాడైంది, ఇంతవరకు బాగు చేయలేదు. మరో ఎక్స్రే యంత్రం 2 ఏళ్ల క్రితం ఆసుపత్రికి వచ్చినా దాన్ని ఇంతవరకు ఇన్స్టాల్ చేయలేదు. 20 లక్షలు వ్యయం చేసి కొనుగోలు చేసిన ఆసుపత్రిలో సరైన గది లేదని కారణంగా వినియోగంలోకి తీసుకురాలేదు. సో చూడొచ్చు, పేద ప్రజలు మరి పేద ప్రజలు పేద ప్రజలే ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి వెళ్ళడం జరుగుతుంది. అట్లాంటి పేద ప్రజలకు ఇలాంటి అధునాతన పరికరాలు ఉన్నా కూడా దాన్ని సరిగా ఉపయోగించుకొని మరి నాణ్యమైన వైద్య సేవలు అందించడం లేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పెద్ద ఎత్తున చాలా దగ్గర పెద్ద పెద్ద ఆసుపత్రులు అయితే ఉన్నాయి. 100 పడకల ఆసుపత్రులు, 50 పడకల ఆసుపత్రులు, 30 పడకల ఆసుపత్రులు ఉన్నా కూడా అక్కడ సరైనటువంటి స్టాఫ్ లేదు, సరైనటువంటి పరికరాలు లేవు, ఉన్న పరికరాలను కూడా సరిగ్గా మరి వినియోగించడం లేదు. సో రాను రాను ప్రభుత్వ వ్యవస్థ అంటే నిర్లక్ష్యంగా ఇక్కడ మనకు నాణ్యత అందదు అనే విధంగా రోజు రోజుకు పరిస్థితులు మరి ఈ విధంగా దారుణ స్థితికి పడిపోతున్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా వీటిపైన పర్యవేక్షణ ఉండాలి. దీన్ని సరిగా వినియోగించుకునేలా ప్రభుత్వ అధికారులు, తర్వాత ప్రభుత్వ యంత్రాంగం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ ప్రభుత్వ వ్యవస్థలను ఎప్పుడు కూడా సందర్శించాలి. ఎందుకంటే సామాన్యుడు సంపాదించినటువంటి డబ్బంతా కూడా విద్యా వైద్యానికి ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి వారికి మేలు జరగాలంటే మరి విద్యను, నాణ్యమైన విద్యను అందించాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి బడులు బాగుపరచాలి. తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ని కూడా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ని కూడా స్ట్రెంథెన్ చేయాలి. అప్పుడే ప్రజలకు మేలైనటువంటి విద్యా వైద్యం అనేది అందుతుంది. అప్పుడే భవిష్యత్ తరం అనేది, నాణ్యమైన భవిష్యత్ తరం అనేది కూడా వస్తది. అట్లా కాకుండా మరి విద్యను నిర్లక్ష్యం చేస్తే, మరి విద్యను వేలు పెట్టి లక్షలు పెట్టి చదువును కొన్నట్లయితే మరి ఆ చదువును కొన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో పెద్ద పెద్ద స్థాయికి పోయి సమాజం గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. వాళ్ళు కూడా వ్యాపారంగా, తన వృత్తిని కూడా వ్యాపారంగా మార్చుకొని మరి ప్రజల నుంచి డబ్బును పెద్ద మొత్తంలో దోపిడీ చేయడానికి ఆస్కారం ఉంటది. కానీ సో ఇట్లా వాళ్ళు ప్రజా సమాజం గురించి, సమాజ శ్రేయస్సు గురించి, సేవ గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు ఖచ్చితంగా మరి మనుషుల యొక్క మౌలిక వసతులు, ప్రాథమిక అవసరాలైనటువంటి విద్యా, వైద్యం ఈ రెండింటిని నాణ్యమైన అది అందించినట్లయితే ఖచ్చితంగా ప్రజల్లో నాణ్యమైనటువంటి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సో ఆ విధంగా ప్రభుత్వాలు మరి చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇది మరి ఇక్కడ మనకు మొదటి పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు. నెక్స్ట్ ఇక్కడ ఇది సంగతి చూడవచ్చు. ఇక్కడ మనకు ఒకటి కార్టూన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికలు మధ్యంతర బడ్జెట్ వస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్టూన్ వచ్చింది. సో ఇక్కడ చూడొచ్చు, రాబోయే 3 నెలలు మంచి రోజులే, 1-2 శుభవార్తలు కూడా వినే అవకాశం ఉందని సో ఇక్కడ మరి చేతి చూసేటువంటి వ్యక్తి చెప్తుండే. ఎందుకంటే మధ్యంతర బడ్జెట్, ఎన్నికల వేళ మధ్యంతర బడ్జెట్ వస్తుంది కాబట్టి మరి ప్రజాకర్షణ పథకాలు ఉండొచ్చు అనేది ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్టూన్ అయితే మనకు రావడం జరిగింది. సో నెక్స్ట్ చూడొచ్చు, నెక్స్ట్ పేజీలో ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది పరిశీలించవచ్చు. చూడొచ్చు ఎలాంటి సెకండ్ పేజీలో ఎలాంటి అంశాలు మనకు కవర్ చేసిరు అనేది.
సో ఇక్కడ మనం చూడొచ్చు, పరికరాలకు దుమ్ము ప్రైవేటుకు సొమ్ము అంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైనటువంటి వైద్యం లేదు అనే ఎప్పుడైతే ఆ వాయిస్ వస్తుందో ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలకు అన్నిటికన్నా మించింది ప్రాణం, ఆరోగ్యం. ఆరోగ్యమే మరి ముఖ్యం కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో సరిగా వైద్యం లేదు అని అంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా ప్రైవేట్ ఆసుపత్రిలోకి వెళ్ళడం జరుగుతుంది. సో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్లే మరి పక్కన ప్రైవేటు హాస్పిటల్స్ ఓపెన్ చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో ఇక్కడ లేదు కాబట్టి వాళ్ళు ఏమైతారు, ఆటోమేటిక్గా ప్రైవేట్ ఆసుపత్రులకి వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి కుట్రగా, ఒక రకమైనటువంటి మోసంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటది. సో ఇదంతా మరి సరే సక్రమంగా జరగాలంటే దీనికి ప్రజలు చైతన్యం కావాలి. ప్రజలు ఈ నాణ్యమైన విద్య, వైద్యం మాకు హక్కుగా ఇవ్వాలని ప్రజల డిమాండ్ కావాలి. ఎందుకంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజల సమస్యల ప్రాతిపాదికనే ప్రభుత్వాలు నడుచుకుంటాయి కాబట్టి, ప్రజల డిమాండ్కు ప్రభుత్వాలు తలొగ్గుతాయి కాబట్టి ప్రజలు అనేది ఒక ఉద్యమం లాగా ముందుకు రావాలి. మాకు విద్యా వైద్యం అందించండి, ఇంకా మిగతా ఉచిత పథకాలతోటి మాకు సంబంధం లేకుండా ఫస్ట్ ఇవి మాకు అందించాలి, దీని తర్వాతనే మిగతాయని ఒక ప్రజా ఉద్యమం అనేది నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే విద్యా వైద్యం అందినట్లయితే వాళ్ళే బాగా చదువుకుంటారు, మరి భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్తారు. సో అప్పుడు ఈ మిగతా ఉచితాల పైన ఆధారపడే ఆస్కారం అనేది ఉండదు కాబట్టి సో ఆ విధంగా మరి ప్రజలు చైతన్యం చేయాలి, ప్రజల ఉద్యమంగా రావాలి. ప్రజలు ఏదైతే కోరుకుంటారో, ప్రజల ఓట్ల అవసరం నాయకులకు కాబట్టి ప్రజలు కోరుకున్నది ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. సో కాబట్టి ప్రజా ఉద్యమం అనేది దీనిపైన, విద్యా వైద్యం పైన ఖచ్చితంగా మరి రావాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగిందని మీరు పరిశీలించవచ్చు. సో మూడో పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది, ఒకసారి చూడొచ్చు. చూడొచ్చు, రేపటి నుంచి ఇంటర్ ప్రయోగ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ, బైపీసీ విద్యార్థులతో పాటు వొకేషనల్ ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థులకు ఫిబ్రవరి 1 తేదీ నుంచి ప్రయోగ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. సో ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం 2 విడతలుగా ఫిబ్రవరి 16 వరకు జరుగుతాయి. ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు ఇవి నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు రాష్ట్రంలో మొత్తం 2032 పరీక్షా కేంద్రాలు మరి ఏర్పాటు చేసినట్టు ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా మరి తెలిపినటువంటి అంశం అయితే గమనించవచ్చు. సో రేపటి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్ అయితే మరి జరగనున్నట్లు మనకు తెలుస్తుంది. సో అంశాలు ఇక్కడ చూడొచ్చు. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది.
త్వరలో ఐఎఫ్ఎస్ల బదిలీలు, అటవీ శాఖలో బదిలీలకు రంగం సిద్ధమైంది. ఒకే చోట 3 ఏళ్లకు మించి సర్వీస్ పూర్తయిన వారికి స్థానచలనం కలగనున్నట్లు సమాచారం. తొలి దశలో 12 మంది ఐఎఫ్ఎస్లను బదిలీ చేయాలని అటవీ శాఖ ప్రాథమికంగా మరి నిర్ణయించిన అంశాన్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఐఐటిఎంకు పూర్వ విద్యార్థి 110 కోట్ల విరాళం. సో అంశాన్ని చూడొచ్చు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మద్రాస్ కు పూర్వ విద్యార్థి ఐగెట్ మాస్టెక్ డిజిటల్ సంస్థ సహ వ్యవస్థాపకుడు సునీల్ వాద్వాని 110 కోట్ల భారీ విరాళం అందించారు. వాటితో నిర్మించిన Wadhwani school of data science AI కేంద్రం మంగళవారం ఐఐటిలో ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ బాగా ప్రాచుర్యంలోకి వస్తుందని, 4.0 కూడా అభివృద్ధి సాధిస్తుందని, ఇలాంటి సమయంలో ప్రత్యేకంగా స్కూల్ ఉండాలన్న ఉద్దేశంతో వీటిని ప్రారంభించామని వాద్వాని పేర్కొన్నారు. ఇందులో AI, data analytics, BTech course, data science, ఏఐలో MTech, MS, PhD వంటి పలు రకాల కోర్సులు జూలై నుంచి ప్రారంభం కానున్నట్టు తెలిపారు. 1974 బ్యాచ్ విద్యార్థులు పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. సో ఒక స్కూల్లో, ఒక ఐఐటిఎంలో చదువుకొని మళ్ళీ తను గొప్ప స్థాయికి వెళ్ళి మళ్ళీ నేను చదువుకున్నటువంటి సంస్థకు పే బ్యాక్ చేయాలి, తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో 110 కోట్ల విరాళం అందించి ఇప్పుడు వర్తమాన కాలంలో ఏం అవసరము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ ఈ అవసరం మేరకు వాటిని అక్కడ ఏర్పాటు చేసి ఒక స్కూలు మరి ఆయన పేరు మీద ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. సో ఇలాంటి వారు కూడా బాగా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్ళి మళ్ళీ తిరిగి మనం ఏ స్థాయి ఎక్కడి నుంచి వచ్చినామో ఆ మూలాలు గుర్తించుకొని వాళ్ళను కూడా ఎదిగే విధంగా ఇలాంటి ప్రయత్నం అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా సునీల్ వాద్వాని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే మరి అందరి తరపున కృతజ్ఞత మరి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి విద్యుత్ సంస్థల సమ్మెలపై నిషేధం మరి కొనసాగించినట్టు కూడా మనకు తెలుస్తుంది విద్యుత్ సంస్థల్లో. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, ఎలాంటి అంశాలు ఇక్కడ కవర్ చేయడం జరిగింది అనేది. ఎడిటోరియల్ పేజ్, ముందు చూపుతో తప్పిన ముప్పు. సో అంశాలు చూడొచ్చు ఇక్కడ. ఆర్సీఈపి వాణిజ్యంలో ఇండియా దిగుమతుల దెబ్బ, ఎగుమతుల దెబ్బ అని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. ప్రాంతీయ సమగ్ర ఆర్థిక భాగస్వామ్యం ఆర్సీఈపి ప్రపంచంలోని అతిపెద్ద స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం. ముసాయిదా తయారీ దశ నుంచి ఇందులో పాల్గొన్న భారత్ తర్వాత తప్పుకుంది. ఆర్సీఈపిలో ఎగుమతులపై ఆధారపడిన దేశాలే అధికం. విదేశీ పరిశ్రమలు దెబ్బతినే ప్రమాదం ఉండటంతో భారత్ వెనక్కి తగ్గింది. ఫలితంగా చైనా ఎగుమతులు మన దేశాన్ని ముంచెత్తే ముప్పు తప్పినట్లయింది. ప్రస్తుత భాగస్వామ్య దేశాల పరిస్థితి ఇందుకు నిదర్శనమే అని చెప్పేసి ఇక్కడ ముందు జాగ్రత్తగా దీని నుంచి తప్పుకోవడం ద్వారా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే మనకు ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, ఊరట కలిగిస్తారా ఊసురు అనిపిస్తారా అనేది ఇక్కడ మనకి ఇవ్వడం ఒకసారి చూడొచ్చు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన తాత్కాలిక బడ్జెట్ ను సమర్పించనున్నారు. భారత్ ఇంతవరకు 91 బడ్జెట్లను చూసింది. వాటిలో 14 ఓటాన్ అకౌంట్ లేదా తాత్కాలిక బడ్జెట్లు. మరి లోక్సభ ఎన్నికలకు ముందు ఈ ఏడాది సమర్పించుకున్నది కూడా 15వ తాత్కాలిక బడ్జెట్ అవుతుంది. దీని ద్వారా మరి ప్రజలకు ఎలాంటి మేలు జరిగే అంశాలు ఇందులో ఉంటాయనేది దానికి సంబంధించి అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, కాటేస్తున్న కాంతి కాలుష్యం. ప్రస్తుతం రాత్రిళ్ళు పట్టణాల్లో, నగరాల్లో ఎక్కడికి వెళ్ళినా కళ్ళు మిరుమిట్లు గొలిపేలా విద్యుత్ దీపాలు కనిపిస్తాయి. వీటి వల్ల ఆకాశం తన సహజత్వాన్ని కోల్పోతుంది. ఈ కాంతి కాలుష్యం వల్ల మనుషులతో పాటు వన్యప్రాణులు, ఇతర జీవులకు పలు సమస్యలు తలెత్తుతున్నాయనేది మనకు దాని గురించి ఇంతకుముందు మనము భూమి కాలుష్యం, నీటి కాలుష్యం, వాయు కాలుష్యమే చూసినాం. సో ఇప్పుడు కాంతి కాలుష్యం, సో ఈ లైటింగ్ ద్వారా కూడా ఎలాంటి కాలుష్యం ఉంటది అనేది కూడా మనకి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ వివరాలు మీరు చదివి పూర్తిగా అవగాహన అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా చూడవచ్చు, సమైక్య స్ఫూర్తికి చిచ్చు, చట్టం ముందు అందరూ సమానులేనని రాజ్యాంగం స్పష్టీకరిస్తున్న అధికారంలో ఉన్నవారు వారి సంబంధికులు మరింత అధిక సమానులని, వారి ప్రయోజనాల పరిరక్షణ తమ కర్తవ్యమని దర్యాప్తు సంస్థలు భావించే పాడుకాలం దాపాయించింది. కేంద్రంలోని భాజపా పక్షాన సిబిఐ, ఈడీ వంటి సంస్థలు విపక్ష నేత గణాన్ని భయ విహ్వలం చేయడానికి అడ్డగోలుగా దాడులు చేస్తున్నాయంటూ ఎంతో కాలంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి చోట్ల ఈడీ దాడుల్ని అడ్డుకోవడంతో పాటు ఆ సంస్థ సిబ్బందిపైనే ఎదురు కేసులు పెట్టేందుగా విషమించిన పరిస్థితి సమాఖ్య భావనకే తూట్లు పొడుస్తుంది. ఉన్నత స్థాయి అవినీతి కేసుల్లో తమ దర్యాప్తును నిలువరించడానికే తమ అధికారపై లంచం కేసు పెట్టారని, దాన్ని సిబిఐకి బదలాయించాలని ఈడీ ఇటీవల సుప్రీం న్యాయపాలిక తలుపులు తట్టింది. దోషుల్ని శిక్షించాలన్న లక్ష్యాన్ని కట్టుబడుతూనే ప్రతీకారంతో చేసే అరెస్టుల్ని నిలువరించేలా నిష్పక్షిక పారదర్శక యంత్రాంగం లేదా వ్యవస్థను ఏర్పాటును పరిశీలించి ఉందని సుప్రీంకోర్టు సహేతుకంగా స్పందించింది. కేంద్రం, రాష్ట్రాలకు చెందిన సంస్థలు అభిజాత్యంతో ఒకరి అధికారుల్ని మరొకరు అరెస్టు చేసుకుంటూ పోతే దేశం పరిస్థితి ఏమిటన్న న్యాయపాలిక సంబంధిత యంత్రాంగం పని పోకడలకు తమిళనాడే గీటురాయి కావాలంటుంది. రాజకీయ కక్ష సాధింపు అన్న ముసుగులో అసలైన నేరగాళ్లు ఎవరు తప్పించుకోరాదన్న సుప్రీం వ్యాఖ్య న్యాయసమ్మతమే. కొన్నేళ్లుగా ఈడీ పెట్టిన కేసులు, చేస్తున్న దాడుల్లో 95% దాకా విపక్ష నేతలే లక్ష్యంగా ఉంటున్నాయన్న గణాంక సహిత ఆరోపణలు తోసిపుచ్చలేనివే. రాజకీయ కక్షపూరితంగా సిబిఐ, ఈడీ వంటి దర్యాప్తు సంస్థల్ని కేంద్రం తమ పైకి ఉసిగొల్పుతున్నదంటూ నేడు 14 పార్టీలు సుప్రీంకోర్టుకే మొరపెట్టుకున్నాయి. దేశ పౌరులు, రాజకీయ నాయకులు ఒకటేనంటూ నేతల కోసం ప్రత్యేకంగా మార్గదర్శకాల కూర్పు సాధ్యం కాదని ఆ పిటిషన్ ను న్యాయపాలిక కొట్టేసింది. అలాంటిది సమైక్య స్ఫూర్తి కదలబారుతున్న వేళ చూపుతున్న తాజా చొరవను స్వాగతించాలి. ఒకనాడు సుప్రీంకోర్టే ఈసడించినట్లు సర్కారు పంజరంలో చిలకల సిబిఐ పరువు మాసింది. దర్యాప్తులో ఎవరి ఒత్తిళ్లకు లొంగరాదు, ఎలాంటి కారణాలకు ప్రభావితం కారాదంటూ సిబిఐ, ఈడీలకు స్వేచ్ఛ ప్రసాదించేలా 1997లోని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. సిబిఐపై ఆజాయిషీ చేసే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నియామక అధికారాన్ని ప్రధాని, కేంద్ర హోంమంత్రి, ప్రతిపక్ష నేతలు సభ్యులుగా గల కమిటీకి ఆనాటి తీర్పే కట్టబెట్టింది. బ్రిటన్లోని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ తరహాలో సమర్థ నిష్పక్ష సంస్థ నెలకొల్పి సిబిఐ, ఈడీలు ప్రారంభించే విచారణల పర్యవేక్షణ బాధ్యత దానికి అప్పగించాలనేది సుప్రీం నిర్దేశమే. ఆ తీర్పు స్ఫూర్తిని పాలక శ్రేణులు ఆకలింపు చేసుకుని ఉంటే నేడు పరిస్థితులు ఇంతగా దిగజారేవి కావు. తనను తాను రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా పేర్కొంటూ సిబిఐ సుప్రీంకోర్టుకు పిటిషన్లు, నివేదనల్ని సమర్పించడాన్ని సూటిగా తప్పుపట్టిన న్యాయపాలిక దాని చట్ట పరిమితుల్ని నిరుడు అక్టోబర్లో గుర్తు చేసింది. సమన్లకు సహకరించినంత మాత్రాన ఎవరిని అరెస్టు చేయరాదని ఈడీని ఆదేశించింది. ఆ దర్యాప్తు సంస్థలు రెండు స్వేచ్ఛగా తమ పని తాము చేసుకుపోతున్నాయని కేంద్రం చెబుతున్నా వాటి దుందుడుకు పక్షపాత ధోరణి ప్రమాదకర పరిణామాలకు అంటుకడుతుంది. వేల సార్లు కేసుల వాయిదాతో జగన్ లాంటి మరి ఇక్కడ అవినీతిపరుడు సింహాసనం అధిష్ఠించి బహిరంగ దోపిడీని వ్యవస్థీకృతం చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థలు చేష్టలు దక్కి చోద్యం చూసినటం ఆలోచన పరుల్ని కలిచివేస్తుంది. సమర్థ సచ్చీలతలే కొలమానాలుగా దర్యాప్తు సంస్థల సారథుల ఎంపికను శాంతం సంస్కరించి వాటిని నేరుగా ప్రజలకు, పార్లమెంటుకు జవాబుదారీ చేసినప్పుడే నేరగ్రస్త రాజకీయ పీడ విరగడవుతుందని చెప్పేసి మనకి ఇక్కడ రాజ్యాంగం స్ఫూర్తి ఏ విధంగా ఉండాలి, కేంద్రం హక్కులు తర్వాత రాష్ట్రాల హక్కులు ఏ విధంగా ఉండాలి, సో ఈ రెండింటిలో మరి రాజకీయ కక్ష సాధింపు కోసం ఈడీని తర్వాత సిబిఐని ఏ విధంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు ఏ విధంగా వాడుకుంటున్నాయి ప్రతిపక్ష నాయకుల పైన అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది కొనసాగితే రాజ్యాంగ స్ఫూర్తి అనేది దెబ్బతింటది. సో ఇట్లా చేయొద్దు, ఈడీని సిబిఐని స్వేచ్ఛగా పనిచేయనివ్వాలని సో ఇక్కడ మనకు ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ సిబిఐని ఈడీని ఎంతో కొంత ప్రభావితం చేస్తాయి, కానీ ఇప్పుడు అది కొంచెం మరింతగా పెరిగింది. సో అది ఆందోళన కలిగిస్తుంది. సో అట్లా ఉండొద్దు, అవి రెండు కూడా స్వేచ్ఛగా పనిచేయాలని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చినటువంటి వివిధ విద్యా ఉద్యోగ ముఖ్య వార్తా విశేషాలు. ఇంకెవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు న్యూస్ ని ఫాలో అవుతుండండి, ఎందుకంటే మనము మన చుట్టూ జరుగుతున్నటువంటి విషయాల పట్ల మనం అవగాహన ఉండాలి. సో అట్లా అవగాహన ఉంటేనే మనకు ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. సో మనం కూడా సమాజంలో ఎలా మెలగాలనేది మనం అవగాహన చేసుకుంటాం కాబట్టి సో మీరందరూ కూడా ప్రతిరోజు ఈ న్యూస్ మీరు చూసి అవగాహన చేసుకొని మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తారని ఆశిస్తూ okay friends, bye, have a nice day.